నమస్తే, welcome to D9 news. వివరాలకు వెళ్తే మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని అన్నోజిగూడ వద్ద గల ఎంఏఆర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మార్ రెసిడెన్స్, అదేవిధంగా మార్ హోమ్స్లో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర మండపం వద్ద 4 సంవత్సరాల నుండి నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం స్వామివారికి గణపతి హోమం, విశేషమైన కుంకుమార్చన నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. అన్నదాత వల్లెపు సరిత రవీందర్ రెడ్డి వారి కుమారుడు దీక్షిత్ రెడ్డిల సహకారంతో సుమారు 1000 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
విఘ్నరాజన సంకటహరణ.
అపార్ట్మెంట్ వాసులము కలిసి జరుపుకునే వినాయక నవరాత్రి ఉత్సవాలు ఇది పోచారం గ్రామంలో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ మేము అందరం కుటుంబ సభ్యులుగా అందరం కలిసి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. దీని ఖర్చులని భరించిన దాతలు అందరికీ మా మారుత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నదాత శ్రీ వల్లపు సరిత రవీందర్ రెడ్డి గారికి, వారి కుమారులు దీక్షిత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సరిత.
ఇక్కడ పాలు పంచుకున్న అందరూ కూడా కుటుంబ సభ్యులుగా కలిసి రోజు భోజన కార్యక్రమాలు అన్నీ చేసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాన్ని ఇంత ఘనంగా జరిపించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మారుత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా ఇక్కడ గణేష్ ఉత్సవాలు అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం అనేది కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. సో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న అన్ని కుటుంబాలు కూడా ఐకమత్యంగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవడం అనేది మా మెయిన్ ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా హిందూ సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు తరానికి నేర్పించాలనేది మా ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈ గణేష్ నవరాత్రులను సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. మొదట మేము 3 రోజులు ఉత్సవాన్ని చేసాం. దాని తర్వాత 5 రోజులకు వచ్చాము. ఈ సంవత్సరం వచ్చేసి 9 రోజుల పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని మారుత్సవ కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి తనంతట తానుగా దాత ముందుకు వచ్చారు. దాత పేరు వచ్చేసి శ్రీమతి శ్రీ వల్లెపు శ్రీ సరితా రవీందర్ రెడ్డి మరి వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ కుమారుడు దీక్షిత్ రెడ్డి. సో వారంతటా వాళ్ళు ముందుకొచ్చి ఈ రోజు ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి ఖర్చునంతా కూడా భరిస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చినారు. అదేవిధంగా అనుకున్న ప్రకారంగా చాలా సక్సెస్ఫుల్గా ఈ అన్నప్రసాదానికి కావాల్సిన అన్ని కూడా సమకూర్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కూడా నడుస్తూ ఉంది. నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో మా ఎక్స్పెక్టేషన్ ప్రకారము, మేము అనుకున్న లెక్క ప్రకారము 900 నుంచి 1000 మంది వరకు మేము ప్లానింగ్ చేసుకున్నామండి.
సుమారు ఎంతమంది?
సుమారుగా ఇప్పటికి ఒక 700 మంది అయితే కంప్లీట్ అయ్యారు. ఇంకొక 300 మెంబర్స్ వరకు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఈరోజు మెయిన్ ఉద్దేశం ఇది. సో ఈ అన్నదానం అనడం కానీ అన్నప్రసాద వితరణ అని అనడం మా యొక్క మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే అందరికీ కూడా స్వామివారి ప్రసాదం అందాలని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో మా ఉత్సవ కమిటీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ దాత అయినటువంటి శ్రీమతి శ్రీ సరిత రవీందర్ రెడ్డి దంపతులకు, అదేవిధంగా వారి కుమారుడు దీక్షిత్ రెడ్డికి మా యొక్క కృతజ్ఞతాభివందనాలు. వాళ్ళు అనుకున్నట్టు వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరాలి, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు వాళ్ళ మీద ఉండాలని మా ఉత్సవ కమిటీ తరఫున మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు వారి శక్తి మేరకు నెరవేర్చాలని కోరుతున్నాం.
4 ఇయర్స్ నుంచి పెడుతున్నారు కదా, లడ్డుకి ఏమైనా కాంపిటీషన్ ఉంటుందా?
మా లడ్డు కూడా చాలా మంచి విశిష్టత ఉందండి. ముందు నుంచి అంటే మేము లాస్ట్ 3 సంవత్సరాల నుంచి ఏదైతే వేలం వేస్తున్నామో సుమారుగా 1,00,000 రూపాయల పైనే మా వేలం అనేది వెళ్తూ ఉంది. సో మరి దానిలో దాతలు అంటే ఎవరైతే ముందుకు వచ్చి పాట పాడతారో వాళ్ళు కూడా మా అపార్ట్మెంట్ వాసులే, వాళ్ళే ముందుకు వచ్చి పాడుతూ ఉన్నారు. ఎవరైతే పాడారో వాళ్ళకి ఇప్పటివరకు కూడా చాలా బిజినెస్ పరంగా కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. సో దీంట్లో మొదటిసారి లడ్డు వేలంకి వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డర్స్ శివకృష్ణ కన్స్ట్రక్షన్ వాళ్ళు దక్కించుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా ఎవరైతే దక్కించుకున్నారో వాళ్ళని కూడా చాలా విజయవంతంగా వాళ్ళ బిజినెస్ లైఫ్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా వృత్తిపరంగా కూడా వాళ్ళు బాగున్నారు.
కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి మార్ హోమ్స్ are మార్ రెసిడెన్సీ ఇద్దరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మా అసోసియేషన్ వారు అందరూ కలిసి సమేతంగా సక్సెస్ చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ చేయాలని తెలిసినా ప్రతి సంవత్సరం వీళ్ళకి చేయూతనిస్తూ ఎంబడే ఉంటానని తెలియజేస్తున్నాను.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు రవీందర్ రెడ్డి అండి. ఈ మండపం ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి సురేష్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీకాంత్ గారికి, లక్ష్మణ్కి, వెంకటరెడ్డి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సురేష్ రెడ్డి, శ్రీకాంత్, లక్ష్మణ్, వెంకటరెడ్డి.
అలాగే మార్ హోమ్స్ మార్ రెసిడెన్సీ మహిళలందరూ ఎంతో చక్కగా సపోర్ట్ చేసేసి దినదినం ఇదొక పండగ వాతావరణాన్ని కలుగజేస్తూ అందరి మనసులలో మనమంతా ఐకమత్యంగా ఉండగలము, మనమంతా ఒకటి అనే ఐక్యతా భావాన్ని చాటినందుకు మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇక్కడ పెట్టబట్టి? 4 సంవత్సరాలు. 4.
నాలుగో సంవత్సరం ఇప్పటి వరకు. గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం యథావిధిగా ఇలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్న వితరణ కూడా చాలా సక్సెస్ఫుల్గానే చేస్తున్నారు. మరొక్కసారి మా అసోసియేషన్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.